ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 2026వ సంవత్సరంలో జనవరి 14వ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్యభగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ 6 మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని భావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి 14 నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక 4 గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో 10వ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి 14వ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ 3 నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. makara rasi వారికి ఈ 2026వ సంవత్సరము జనవరి 13వ తేదీ నుండి ఫిబ్రవరి 23, 24వ తేదీ వరకు కూడా చతుర్గ్రహ కూటమి, అంటే 4 గ్రహాలు ఒక కూటమిగా ఏర్పడి వీరి యొక్క మకర రాశి వారికి జన్మరాశిలో అంటే సొంత ఇంట్లో అవి ప్రవేశిస్తున్నాయి. ఆ ప్రవేశించినప్పుడు ముఖ్యంగా వీటిల్లో రవిగ్రహము ఆరోగ్యము పాడవుతుంది, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ వీరిని చాలా చాలా మానసికంగా ఎన్నో అనారోగ్య బాధలు వీరిని చాలా చుట్టుముట్టి ఇబ్బందులు పెట్టే పరిస్థితులు. ఒక్కోసారి వీరికి వీరే ఆత్మవిశ్వాసం కోల్పోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకునే పరిస్థితులు కూడా ఎదురవుతుంది. తండ్రితో అవసరం లేకుండా విపరీతమైనటువంటి కష్ట నష్టాలు, మాట పట్టింపులు వీరిని ఇబ్బందులు పెడతాయి.
అట్లాగే మకర రాశి వారికి కుజగ్రహము సొంత రాశిలో ఉండటం విద్యార్థులకి విద్యా విఘ్నాలు, ఆటంకాలు, మతిమరుపు, అవసరం లేని విషయాల యందు చర్చలు, పునఃప్రతి చర్చలు, వాగ్వాదాలు, వితండవాదాలు. ఒకవేళ ఎవరైనా ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఉద్యోగపరమైనటువంటి సౌఖ్యకరం అంటే వీరేదో ఆశిస్తారు ఉద్యోగంలో, నేను ఈ స్థాయిలో ఉండాలి, నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఈ ఎక్స్పీరియన్స్కి తగ్గ స్థాయిలో కూర్చోవాలి అనుకుంటారు. కానీ ఇక్కడ వీరికన్నా పై ఉద్యోగుల యొక్క ఒత్తిడి, వారి యొక్క అనుకూలత, అంటే ఒత్తిడి ఉండటము, అనుకూలత లేకపోవటం వలన ఆ సౌకర్యవంతమైనటువంటి పరిస్థితి లేక వీరిలో తామస గుణం ఎక్కువగా వృద్ధి చెందుతూ ఉంటుంది. రజోగుణము, తామస గుణం. అట్లాగే ఉద్యోగంలో కాస్త మార్పులు చేర్పులు వీరి యొక్క ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడతాయి. అట్లాగే వీరికి ఉన్నటువంటి కొంతమందికి మకర రాశి వారికి విద్యార్థులు ముఖ్యంగా విద్యాలాభ విషయంలో వీరికి కొన్ని అగాధాలు ఏర్పడతాయి. చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, దాని మీద లేనిపోని అపోహలు, నేనేం సాధిస్తాను, నేను చదివి ఏం చేయాలి అనేటటువంటి ఒక తాపత్రయం నశించి అవసరం లేనటువంటి వైరాగ్యము వీరి ఉన్నత చదువుల నుంచి నివృత్తి చేస్తుంది. అంటే ఉన్నత చదువుల మీద ఆలోచన నశిస్తుంది. ఒక్కోసారి వీరి ఉద్యోగంలో ఆ సీట్లో కూర్చుంటారు, ఏం మాట్లాడుతున్నారో వీరికే తెలియదు. అవతల వాళ్ళు వచ్చి కొట్టేంత వరకు కూడా కొంతమందికి తెలియదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు మకర రాశి వారు. అట్లాగే ప్రయాణాల సమయంలో కూడా వీరికి కొన్ని ఇబ్బందులు ఎదురవ్వటము, వాహనపరమైనటువంటి కొన్ని ప్రమాదాలు జరగటము మకర రాశి వారికి జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త పడండి. రవికుజులు జన్మరాశిలో ఉంటే కడుపులో తిప్పటము, పైత్య వికారాలు, అట్లాగే హార్ట్ రిలేటెడ్ బ్లడ్ రిలేషన్స్కి సంబంధించినటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా మోకాళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు, మైండ్కి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, రక్త ప్రసరణ అంటే ధమనులు, శిరస్సులు అని ఉంటాయి, వాటికి సంబంధించిన ఇష్యూస్, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి. ఒక్క శుక్రగ్రహము వీరికి సంతానపరమైనటువంటి అనుకూలతలు, ఆనందము, విందు వినోదాలు, ధనపరమైనటువంటి సౌఖ్యము, ఉద్యోగంలో ధనము పెరగటము, చేసే వ్యాపారంలో కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితి శుక్రగ్రహం వల్ల కలుగుతోంది. భార్యాభర్తలు ఒక మాట అనుకునేటప్పుడు ఒకవేళ ఆ మాటలో ఎక్కడైనా స్పర్ధ వస్తే దాన్ని తీసేసి అర్థం వచ్చేదాన్ని పట్టుకొని వీరు కలిసి ఉండటానికి ప్రయత్నం చేయాలి మకర రాశి వారు. కాబట్టి వీరు మంచి విందు.
వీరికి జయము ఆవహించడానికి అవకాశం ఉంది. ఉన్నతమైనటువంటి విద్యల పట్ల కాస్త సౌఖ్యకరమైనటువంటి పరిస్థితులు, ఇందాక చెప్పినటువంటి ఏదైనా ఒక గృహ అనుకూలమైనటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ రిలేటెడ్గా కాస్త ఎదురు దెబ్బలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడుతూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి మకర రాశి వారు. ఓం గం గణాధిపతయే నమః.